ఇక్కడ దివాన్ చెరువు మన డైవర్షన్ ఉంది కదండి, కొవ్వూరు వెళ్ళే డైవర్షన్లో పులి కనిపించిందని వెతుకుతున్నారు అనమాట. మొత్తం చాలామంది జనం ఆగిపోయారు. జస్ట్ నేను ఒక విలేజ్ వెళ్ళి వస్తున్నాను. చూడండి ఇక్కడ పోలీస్ వెహికల్స్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ కొంతమంది అక్కడ సెర్చింగ్ చేస్తున్నారు. మేబీ ఇద్దరు అన్నదమ్ములు ఎవరో చూసారంట పులి ఇలా దాటడం. కానీ నాకు ఎగ్జైట్గా ఉంది చూడడానికి, పులిని చూడడానికి. మేబీ దొరకవచ్చు అని అంటున్నారు. ఫుట్ ప్రింట్స్ అవి వెతుకుతున్నారు. బీ కేర్ఫుల్ అండి. ఇక్కడ మన దివాన్ చెరువు దగ్గర నుంచి ఆటో నగర్ సైడ్ వాళ్ళు ఎవరైనా సింగిల్గా వెళ్ళే వాళ్ళు ఎవరైనా చాలా జాగ్రత్త. అండ్ చూడండి ఇప్పుడే చాలామంది పోలీసులు వస్తున్నారు. చూసారు కదా ఇక్కడ మెజారిటీ పీపుల్స్ అంటే ఇద్దరు ఎవరో అన్నదమ్ములు ఇద్దరు ఎవరో చూసారంట. అది కూడా చేలు పనులకి వెళ్ళే వాళ్ళు ఎవరో. ఇంకా వెతుకుతున్నారు. బీ కేర్ఫుల్ అండి, చాలా కేర్ఫుల్గా ఉండండి. అండ్ ఇక్కడ ఫుట్ ప్రింట్స్ కూడా వెతుకుతున్నారు. ఆల్రెడీ ఒక 2-3 ఫుట్ ప్రింట్స్ అయితే కన్ఫర్మ్ అయ్యాయంట. మేబీ ఇప్పుడు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఉండొచ్చు. ఆటోనగర్ టు దివాన్ చెరువు ఈ ఏరియాలోనే ఉండొచ్చు. Maybe it will be cross Kadiyam side కూడా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఇదంతా అడవి కదా, ఈ అడవిలోంచి వెళ్ళిపోవచ్చు. అయితే పోలీసులు ఇంకా వెతుకుతున్నారు, ఫుట్ ప్రింట్స్ అయితే వెతుకుతున్నారు అనమాట. అక్కడ మెయిన్ ఫుట్ ప్రింట్స్ అయితే కనిపించాయి. అక్కడ పోలీసులు ఉన్నారు కదా, పోలీసులు ఉన్న ఏరియాలో ఫుట్ ప్రింట్స్ ఎక్కువ కనిపించాయి. అందుకని చాలామంది అక్కడే వెతుకుతున్నారు. ఇద్దరు రెండు ఫుట్ ప్రింట్స్ అయితే కనిపించాయంట. పాపం చాలా కష్టపడి పోలీసు అన్నలు వెతుకుతున్నారు. చూడండి, ఇది మన ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మన దివాన్ చెరువు నుంచి కొవ్వూరు కొత్త బ్రిడ్జికి కనెక్షన్ ఉంది కదండి, అక్కడ ఆటో నగర్ బ్యాక్ సైడ్ ఇక్కడ క్వారీ ఉంటుంది కదా, ఒక క్వారీ, ఆ క్వారీ దగ్గర అనమాట.
సో గైస్, ఇప్పుడే దివాన్ చెరువు ఏరియాలో మన కొవ్వూరుకి కట్టింగ్ ఉంది కదా, దివాన్ చెరువు బైపాస్ డైవర్షన్ రోడ్డు, ఆ రోడ్లో ఇక్కడ ఆటో నగర్ బ్యాక్ సైడ్ అనమాట పులి కనిపించింది అని చెప్పేసి ఇద్దరు అన్నదమ్ములు ఎవరో మెన్షన్ చేశారు. అయితే ఫుట్ ప్రింట్స్ అయితే కన్ఫర్మ్ అయ్యాయి పులి ఇక్కడే ఉందని. సో మేబీ లాలా చెరువు అండ్ ఏం లేదండి, నార్మల్. ఇప్పుడే గైస్ ఇప్పుడే కన్ఫర్మ్ చేశారు, ఫుట్ ప్రింట్స్ అయితే కనిపించాయి. మేబీ ఈ ఆటో నగర్కి వెళ్ళే షార్ట్ కట్ రోడ్డు, నెక్స్ట్ అటుపక్కన ఆటో నగర్ మెయిన్, మేబీ ఇటు ఇక్కడ నుంచి రోడ్డు క్రాస్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పేసి అని అంటున్నారు. మేబీ చూడాలి. ఇప్పుడు సంథింగ్ థర్మల్ కెమెరా ఏదో పెట్టి స్కాన్ చేస్తారంట ఈ ఫారెస్ట్ అంతానే. స్పాటెడ్ అయిపోయింది, పోలీసులు కనిపిస్తున్నారు కదా హైవే. అండ్ ఇటు సైడ్ వెళ్ళే వాళ్ళు కొంచెం జాగ్రత్త, సింగిల్గా ఉన్న వాళ్ళు ఎవరు వెళ్ళొద్దు. అండ్ ఇక్కడ క్వారీ అయితే ఉంది ఒకటి, ఆ క్వారీ దగ్గర నుంచే వచ్చిందంట స్పాటెడ్. చూడండి చాలా పోలీస్ వెహికల్స్ అయితే ఉన్నాయి ఫుల్, అండ్ ఫారెస్ట్ ఆఫీసర్స్ కూడా వచ్చారు. ఫుల్ అంటన్నా ఇందాక కనిపించిందంట, ఇక్కడ ఫుట్ ప్రింట్స్ దొరికాయి. కన్ఫర్మ్ చేసేసారండి, చాలా ఫుట్ ప్రింట్స్ ఉన్నాయి. అది ఇది ఇక్కడి నుంచి కాదంటండి, కానవరం ఎక్కడో మారేడుమిల్లి దగ్గర నుంచి వీళ్ళు పోలీసులు పాపం వెతుక్కుంటూనే ఉన్నారంట లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ నుంచి. ఫైనల్గా ఇక్కడ స్పాటెడ్ అయింది వీళ్ళకి. ఇప్పటి వరకు కూడా 2 ఆవుల్ని ఎక్కడో చంపిందని చెప్పేసి న్యూస్ వచ్చింది. మేబీ అదే అయి ఉంటుంది, ఇదే అయి ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి మీకు కనిపిస్తుంది కదా, ఇటు పక్క మనకి ఏమొస్తుంది అంటే కాతీరు, నెక్స్ట్ మన ఎయిర్పోర్ట్ సంబంధించిన రోడ్ అనమాట. అటు సైడ్ అండ్ ఆ సైడ్ నుంచి రోడ్ క్రాస్ అయిందని చెప్పేసి అన్నారు. ఇలా రోడ్ క్రాస్ అయింది ఎగ్జాక్ట్గా, ఇది క్రాస్ అయింది కూడా ఈ పోలీస్ వెహికల్ కనిపిస్తుంది కదా, ఆ పోలీస్ వెహికల్ దగ్గర నుంచి అక్కడికి ఇలా వెళ్ళి అక్కడ ఫెన్సింగ్ ఒకటి ఉంది, ఆ ఫెన్సింగ్ దగ్గర క్రాస్ చేసిందని అంటున్నారు.
మేబీ ఈ 1 వీక్లో దొరికేయచ్చా, లేదంటే వీళ్ళు పట్టుకుంటారా పట్టుకోలేరా అనే దాన్ని బట్టి చూడాలి. అండ్ ఇక్కడ వీళ్ళు కన్ఫర్మ్ అయితే వీడియో తీసుకుంటామన్నారు నన్ను, కాకపోతే మళ్ళీ అందరూ వచ్చేస్తారని చెప్పేసి కన్ఫర్మ్ అవ్వలేదని చెప్పేసి అని అంటున్నారు.
Please do subscribe for the more videos guys.
కానీ foot prints అయితే Demo తీసుకున్నారన్నమాట.
And ఈ టైగర్ కోసం మోర్ అప్డేట్స్ కావాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఫుట్ ప్రింట్స్ షేప్స్ ఇవన్నీ తీసుకున్నారు.
అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you.